Hi all, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే సో ప్లాంట్స్ అండి, మొక్కల గురించి. సో చాలా తక్కువకైతే దొరుకుతున్నాయి అండ్ ఎక్కడ లేని మొక్కలు కూడా దొరుకుతాయండి నేను చూపించే ఈ నర్సరీ దగ్గర అయితే. సో చాలా లైక్ ఇండోర్ ప్లాంట్స్ కానీ, మసాలా మొక్కలు కానీ, ఆయుర్వేదం ప్లాంట్స్ కానీ అన్నీ దొరుకుతున్నాయి అండి. అండ్ వీళ్ళకైతే ఒక కాన్సెప్ట్ ఉంది ఏంటంటే ఒక మొక్క కొంటే ఒక మొక్క ఫ్రీ ఇస్తారు. అండ్ మోర్ ఓవర్ చాలా డిస్కౌంట్ కూడా ఇస్తారండి. లైక్ ఒక మొక్క కొన్ని లైక్ ఏ ఎంత రేట్లో కొన్నా కూడా వాళ్ళు కనీసం చిన్న మొక్క అయినా కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారు. సో నేను కూడా రీసెంట్గా అరేకా పామ్స్ కొన్నాను. లైక్ ఒక చామంతి మొక్క అయితే ఫ్రీగా ఇచ్చారు. లైక్ అది ఎంత చిన్న మొక్క అయినా కూడా ఫ్రీగా ఇచ్చారంటే మనకు ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వేరు. లైక్ బిల్ ఎంత అయినా కూడా మనకి ఏదైనా ఒక చిన్న ఐటమ్ అయినా ఫ్రీగా ఇస్తే లైక్ ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే వేరు ఉంటుంది కదా. సో లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో చాలా బాగుంటుంది. లైక్ ప్రతి ఒక్క మొక్క అయితే పర్టికులర్గా చూపించాను. ఉన్నాయండి. లైక్ పపాయ మొక్కలు, ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి అండ్ జామ మొక్కలు, మామిడి మొక్కలు. అండ్ మామిడి మొక్కల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. సో ఇక్కడ చూసారా వెనక సైడ్ అయితే మొత్తము. అండ్ సీడ్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర, ప్యాకెట్స్ ఉంటాయి కదండి. సో ఆర్గానిక్ మొక్కలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కనిపించే మొక్క చూసారా, సో దాన్ని అంజీర్, లైక్ మనం అంజీర్ తింటాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ మొక్కలు కూడా ఉన్నాయండి. డ్రై ఫ్రూట్ మొక్కలు ఉన్నాయి, స్ట్రాబెర్రీ మొక్కలు అండ్ దాల్చిన చెక్క. సో మసాలా మొక్కలు కూడా ఉన్నాయని చెప్పాను కదా. సో దాల్చిన చెక్క అండ్ బిర్యానీ ఆకుల మొక్క, లవంగాలు అండ్ పెప్పర్ కూడా అండి, మిరియాల మొక్కలు. సో ప్రతి ఒక్క మొక్క అయితే దొరుకుతుందండి వీళ్ళ దగ్గర. ఇంకా క్లియర్గా అండ్ అడ్రస్ అయితే నేను లాస్ట్కి చాలా క్లియర్గా చెప్తాను. సో అడ్రస్ గురించి అయితే వరి అవ్వకండి. సో లాస్ట్కి అయితే క్లియర్గా చెప్తాను. అండ్ మామిడి మొక్కలు చూసారా, సో మామిడిలో కూడా చాలా రకాలైతే ఉన్నాయండి చాలా. అండ్ ఇక్కడ అరటి మొక్కలు కూడా ఉన్నాయి.
థర్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. థర్టీ రూపీస్ నుంచి కొంచెం హైబ్రిడ్ మొక్కలు అయితే ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. నాటు మొక్కలు అయితే చాలా తక్కువ రేటు ఉన్నాయి. యాక్చువల్లీ నాటు మొక్కలు మాత్రం ఫర్ ఎవర్ ఉంటాయండి. లైక్ నేను కూడా పర్సనల్గా మా గార్డెన్లో పెట్టాము నాటు గులాబీలు. ఇప్పటికి కూడా లైక్ రోజుకి ఈజీగా టెన్ ఫ్లవర్స్ వరకు వస్తాయండి. వైట్ కలర్తో అయితే చాలా బాగా అయితే వస్తాయి నాటు మొక్కలు. సో ఎప్పుడు కూడా గులాబీలు తీసుకుంటే మాత్రం మనం జస్ట్ పాట్స్లో పెట్టేలాగా అయితే మాత్రం హైబ్రిడ్ తీసుకోవడం బెటర్. లేదు మనం మట్టిలోనే పెడతాము భూమిలో అనుకుంటే మాత్రం నాటువి తీసుకోండి, ఎప్పటికైతే కాస్తూనే ఉంటాయి పువ్వులు. సో రకాలైతే ఉన్నాయండి, లైక్ రెడ్ ఉంది, వైట్, ఎల్లో, చాలా రకాలైతే ఉన్నాయి. అండ్ రోజులో బ్లాక్ కూడా ఉంటుందంట. సో నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇన్ కేస్ ఎవరికైనా ఏదైనా నర్సరీలో కనిపిస్తే మాత్రం నాకైతే కామెంట్ చేయండి, చూస్తాను నేను. అండ్ సో చూసారా, ఈ చూపించే నర్సరీలో మాత్రం లైక్ ఫుల్ ఎప్పుడు రష్ ఉంటారండి, లైక్ కొంటూనే ఉంటారు. సో వేరే నర్సరీస్ ఎక్కడ కూడా నేను వెతికినా కూడా రోజ్ మెరీ అలాంటివి అయితే దొరకలేదండి నాకు. లైక్ ఇక్కడ చూపించే నర్సరీలో మాత్రం ప్రతి ఒక్క మొక్క ఉంది. అండ్ చామంతులు చూసారా, చామంతుల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎల్లోది అండ్ పర్పుల్ చామంతి అండ్ రెడ్ మెరూన్ కలర్ ఉంటుంది కదండి అది, అండ్ లైక్ షేడ్స్ ఎల్లోలో కూడా షేడ్స్ ఉన్నాయి చామంతిలో. సో చూసారు ఈ పర్పుల్ ఎంత బాగుందో. సో ఈ చామంతి మొక్కలు అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెము హెవీ మొక్క అయితే సిక్స్టీ, సెవెంటీ, హండ్రెడ్ వరకు కూడా ఉంది. సో ఏంటంటే కొంచెం వాల్యూమ్ని బట్టి అలా అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు కస్టమర్స్ని అయితే అస్సలు పోగొట్టుకోరు, లైక్ ఎంతో కొంత అయితే చేసి ఇచ్చేస్తారండి ప్లాంట్స్. సో మనమైతే బార్గెన్ చేసే ఆప్షన్ కూడా ఉంది. సో ఇది చూసారా, లైక్ వైట్ చామంతులు ఎంత బాగున్నాయో. సో మనం బయట రోజు దేవుడికి కొనే బదులు లైక్ ఇంట్లోనే మంచిగా ఇలాంటి మొక్కలు బాగా పెంచుకున్నామంటే మాత్రం రోజు ఫుల్ మొక్కలు లైక్ పువ్వులు అయితే ఇస్తాయండి ఈ మొక్కలు. అండ్ చామంతులు కూడా అసలు వైట్వి, లావెండర్ కలర్ ఇవన్నీ చాలా బాగున్నాయి. వైట్వి మాత్రం చాలా బాగున్నాయి చూడడానికి. సో ఇవన్నీ యాభై రూపాయలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి.
అండ్ మందారాలు కూడా అండి. లైక్ మందార చెట్టు కూడా తీసుకెళ్ళి లైక్ భూమిలో పెట్టాము. ఎన్ని మందారాలు వస్తున్నాయి అసలు. ఎవ్రీ డే లైక్ టూ డేస్కి ఒకసారైనా వస్తుందండి. ఎవ్రీ డే కాకపోయినా ట్వైస్ లైక్ వీక్కి థ్రైస్ are four times అయితే చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. అండ్ దాంట్లో కూడా రకాలు ఉంటాయండి మందారంలో. సో మందార మొక్కలు కూడా స్టార్టింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది. లైక్ because మందారాలో కూడా రకాలు ఉంటాయి. లైక్ రెక్క మందారం, ముద్ద మందారం అని. సో దాంట్లో రకాలను బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. సో నేను అందుకే అంత పర్టికులర్గా రేట్ అయితే చెప్పట్లేదు. So the best thing is like మంచిగా ఫ్రీగా ఇస్తారు వీళ్ళు మొక్కలు. మనం ఇదే కాకుండా ఇంకా వేరే మొక్కల వీడియోలు కూడా ఉన్నాయండి. లైక్ మాక్సిమం ఎక్కువ నర్సరీస్ అయితే కవర్ చేశాను నేను. అండ్ ఏరియాస్ కూడా చెప్పాను అడ్రస్ ఎక్కడ అని. సో ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ రీసెంట్గా లైక్ స్టార్ మార్ట్ గురించి కూడా పెట్టానండి. లైక్ చాలా తక్కువ ఉన్నాయి గ్రాసరీస్. సో మెయిన్గా లేడీస్కి అవసరమైనవి అవే కదా. సో గ్రాసరీస్, కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా అయితే తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడ చూసారు ఇవన్నీ లైక్ ఇండోర్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి, సమ్ షో ప్లాంట్స్. సో ఇవి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రేంజ్ నుంచి హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయి. అండ్ క్రాటన్స్ కూడా చాలా బాగున్నాయండి. క్రాటన్స్ బయట అయితే టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ అంట క్రాటన్. సో కొంచెము చిన్న సైజ్ అయితే ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో. బట్ ప్లాంట్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. Because ప్లాంట్స్లో కూడా క్వాలిటీ ఉంటుందండి. సో ఏంటంటే మనకి డ్రెస్సెస్లో క్వాలిటీ ఎలా ఉంటుందో ప్లాంట్స్లో కూడా అలా క్వాలిటీ ఉంటుంది. అందుకే మనకి ఒక నర్సరీ కనిపి లైక్ కనిపించినంత మంచిగా కొన్ని నర్సరీలు కనిపించవు. కొన్ని నర్సరీలు ఏంటంటే ప్లాంట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఆ మొక్కలు ఏంటంటే క్వాలిటీ ఉంటుంది. సో వాళ్ళు కూడా అదే చెప్తారు, లైక్ ఈ మొక్క వేరే క్వాలిటీ అండి, అందుకే తక్కువ రేట్కి రాదు అని. సో అలా రకాలు ఉంటాయంట అండి మొక్కల్లో కూడా, మనకు తెలియదు కదా. సో నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. సో అలా క్వాలిటీ ఉంటుంది, డ్రెస్సెస్లోనే కాదు మొక్కల్లో కూడా క్వాలిటీ ఉంటుందంట.
సో ఇక్కడ పెన్సిల్ మొక్కలు ఉన్నాయి చూసారా, అవి మాత్రము fifty rupees sixty rupees height and బట్టి అయితే ఉన్నాయి. పెన్సిల్ మొక్క కూడా ఎప్పటికి వస్తూనే ఉంటుంది. ఇవన్నీ అయితే పూల మొక్కలు కాదండి, so just show plants, indoor plants. So వీటికి పూలు రాదు, ఏం రాదు. సో మొత్తం షో పర్పసే. అండ్ వీటికి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు అని చెప్పారు. అండ్ రబ్బర్ ప్లాంట్స్ ఉన్నాయి అండ్ ఆయుర్వేదిక్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇన్ కేస్ వాళ్ళ దగ్గర ప్లాంట్స్ లేకపోయినా కూడా మనం ముందే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే లైక్ ఒక టూ త్రీ డేస్లో వాళ్ళైతే తెప్పియడానికి ట్రై చేస్తారు.
సో ఈ నర్సరీ అడ్రస్ అయితే దమ్మాయిగూడ అండి. సో రాధికా థియేటర్ నుంచి స్ట్రైట్ రోడ్ ఉంటుంది. సో దమ్మాయిగూడ అని ఉంటుంది. సో ఆ రూట్లో అయితే లెఫ్ట్ సైడ్కి అయితే ఉంటాయండి లైన్గా నర్సరీస్ అన్నీ. సో ఇంకా మీకు పర్టికులర్గా కావాలంటే కామెంట్లో అయితే అడగండి, నేను వాళ్ళ నంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ మ్యాప్స్ కూడా నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. And don't forget to subscribe and like. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.